GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలోని వేదం పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులే గురువులుగా మారి తరగతుల వారీగా పాఠాలు బోధించి అందరినీ ఆకట్టుకున్నారు. ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులు ఉపన్యాసాలతో, ఆటపాటలతో అలరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు ఉపాధ్యాయ దినోత్సవ విశిష్టత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పచ్చిపాల సంతోష్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
आज जो भी है हम सब है आपकी ही बदौलत। शुक्रिया, शुक्रिया।
हाथ थाम के आपने है हमको सब।
And my dear friends, I am Srinidhi from 7th standard. Happy, happy Teachers Day to my dear wonderful teacher who inspire us every day. We will always your students and no matter that how we grow up. Thank you teachers for always staying with us and supporting us. Thank you.
అందరికీ శుభోదయం. నా పేరు అక్షర. నేను 7వ తరగతి చదువుతున్నాను. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థులందరికీ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని తొలగించి మనలో ఉన్న జ్ఞానం అనే వెలుగును ప్రకాశింపచేసేదే ఉపాధ్యాయులు మాత్రమే. అటువంటి ఉపాధ్యాయులైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 5న కాబట్టి మనము ఈ రోజును ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటాము. మరొకసారి అందరికీ ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
शुभोदय, मेरा नाम अनिका है। मैं छठवीं कक्षा में पढ़ती हूँ। आदरणीय प्रधानाध्यापक जी, शिक्षकगण और मेरे प्यारे मित्रों को शिक्षक दिवस का हार्दिक हार्दिक शुभकामना है। आज 5 सितंबर है। इस दिन को हम शिक्षक दिवस मना कहते हैं। हम शिक्षक दिवस डॉक्टर सर्वेपल्ली राधाकृष्ण जी के जन्म दिवस के रूप में मनाया जाता है। शिक्षक हमें ज्ञान देते हैं। शिक्षक हमें सही और गलत की पहचान करते हैं। वे हमें शिक्षक अच्छा इंसान करते हैं। उनको सम्मान करना चाहिए। धन्यवाद।